హాయ్ అండి, welcome back to our channel LavanyaSambar. మొన్న అయితే ఒక వీడియోలో నేను మొదటి శుక్రవారం రోజు ఇంట్లో ఏ విధంగా పూజ జరుపుకున్నానో అవన్నీ మీకు చూపించాను కదా. ఇంకా అట్లాగే అమ్మవారి గుడికి వచ్చానండి. ఇదిగోండి మహంకాళి టెంపుల్కి వచ్చానన్నమాట. గుళ్ళో నిమ్మకాయ దీపాలు వెలిగిద్దామనేసి ఇంకా ఆ వీడియో అయితే ఇవాళ మీకు షేర్ చేయబోతున్నాను. ఇదిగోండి గుడికి అయితే వచ్చేసిన మహంకాళి దేవాలయం పటాన్చెరు అండి. ఇది చాలా మహిమగల దేవత. కింద మహంకాళమ్మ తల్లి ఉంటుంది, పైన దుర్గాభవాని మాత ఉంటుంది అనమాట. ఇంకా నేనైతే ఫస్ట్ నిమ్మకాయ దీపాలు వెలిగించుకొని తర్వాత అమ్మవారి దర్శనం చేసుకుందామని అయితే ఇదిగోండి ఇక్కడ వచ్చాను. అమ్మవారికి ఇక్కడైతే అన్ని ఇట్లా గట్లు గట్లుగా కట్టించారండి నిమ్మకాయ దీపాలు వెలిగించడం కోసం. ఇంకెక్కడ పడితే అక్కడ వెలిగించకుండా ఈ గట్ల మీదనే వెలిగించాలన్నమాట. ఇంకా నేనైతే వచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. శుక్రవారం రోజు రాహుకాలం అయితే పొద్దున్న పదిన్నర నుండి పన్నెండు గంటల వరకు ఉంటుందండి. ఆ టైంలో నిమ్మకాయ దీపాలు వెలిగిస్తే ఇంకా చాలా మంచిదనమాట. ఇంకా ఇంటి నుండే అన్నీ తీసుకొచ్చుకొని ఇక్కడ కొబ్బరికాయ, తమలపాకులు, నిమ్మకాయలు అయితే ఇక్కడ తీసుకున్నాను. ఇంకా అన్నీ పెట్టుకొని ఇదిగోండి కింద నీళ్లు జీలకరించి పసుపు రాసి అలాగే బియ్యం పిండితో ముగ్గు వేసి పసుపు కుంకుమ బొట్లు అయితే ఈ విధంగా అలంకరించాను. తర్వాత ఒక పేపర్ ప్లేట్లో, ఎందుకంటే మనం కింద దీపాలు పెట్టకూడదు కాబట్టి ఇలాగ నేనైతే ప్లేట్లో మళ్ళీ కొన్ని నీళ్ళు పోసి పసుపు రాసేసి ఇట్లాగ చిన్నగా ఒక ముగ్గేసి పసుపు కుంకుమ బొట్లు అయితే ఈ విధంగా పెడతానన్నమాట. ఇంకా దానిపై నుండి ఇలాగా తమలపాకులు పెడతానన్నమాట. ఇంకా చాలామంది బండ మీదనే తమలపాకులు వేసి కూడా దీపాలు వెలిగిస్తారు, కానీ ఇంకెందుకో నేను ఇట్లాగా పేపర్ ప్లేట్ తీసుకొచ్చాను కదా అని దాంట్లోనే పెట్టి ఇట్లాగా దీపాలు అయితే వెలిగించడం కోసం తమలపాకులు అయితే వేస్తున్నాను అన్నమాట. ఇంకా ఒక శ్రావణ మాసము ఐదు శుక్రవారాలు వస్తున్నాయి కదా, ఈసారి శుక్రవారంతోనే స్టార్ట్ అయింది కాబట్టి ఐదు వారాలు వస్తాయి కదా, ఐదు వారాలు నిమ్మకాయ దీపాలు వెలిగిద్దామని అయితే అనుకుంటున్నాను. ఇంకా అమ్మవారి దయ మరి. ఇంకా నేనైతే మూడు నిమ్మకాయలు తీసుకొచ్చానండి. మూడు నిమ్మకాయలు అంటే మూడు రెంట్లో ఆరు కదా, ఐదు దీపాలు వెలిగించి ఒక నిమ్మకాయనైతే మధ్యలో అలా పెడతానన్నమాట. అర్ధనారీశ్వరుల్లాగా పసుపు కుంకుమ అద్దేసి. ఇంకా ఇదిగోండి నిమ్మకాయలు అయితే ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. కానీ నాకు మెయిన్ ప్రాబ్లం ఏమైంది అంటే కింద కూర్చోవడం నాకు చాలా ఇబ్బంది అనమాట. మోకాళ్ళు అస్సలు కూర్చోవడానికి కోఆపరేట్ చేయవు. ఇంకా నా కాన్సన్ట్రేషన్ అంతా కూడా నా కాళ్ళపైనే ఉందన్నమాట. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా చేసుకుందామని. ఇంకా ఎక్కువసేపు అయితే లేవడానికి కూడా రాదనమాట. ఇంకా మా పిల్లల్ని తీసుకొని వచ్చినాను లేపడం కోసమని. ఎక్కువ మటుకైతే అసలు ఈ మధ్యకాలంలో చాలా రోజులైంది నేను కింద కూర్చోవడము. ఇంకా అసలు కూర్చోవడానికి రావట్లేదు. కాన్సన్ట్రేషన్ మొత్తము కాళ్ళ మీదే ఉందన్నమాట. ఇంకా అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా నిమ్మకాయలు పిండి ఇంకా ఏదో అమ్మా నీకు తెలుసు కదా నా ఇబ్బంది అనేసి నేను అట్లా అయితే మనసులో అనుకొని తొందరగా నిమ్మకాయ దీపాలు అయితే వెలిగించడానికి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇదిగోండి ఇట్లాగా లైన్గా అందరూ దీపాలు వెలిగిస్తారనమాట. ఈ గట్లలాగా కట్టారు, అందరు ఈ గట్లలోనే దీపాలు వెలిగించాలన్నమాట. ఇంకా బయట ఎక్కడా కూడా కింద పెట్టడానికి లేదనమాట. ఇవి ఇట్లాగా ఈ మధ్య కట్టించారు, మంచిగా అనిపిస్తుంది. ఇంకా అందులో కూర్చొని అందరూ ఇట్లాగా దీపాలు వెలిగించుకోవాలి. దీపాలన్నీ కొండెక్కిన తర్వాత అవి మళ్ళీ తీసేవాళ్ళు వేరే వాళ్ళు ఉంటారు. ఇంకా తీసిన తర్వాత మళ్ళీ ఆ ప్లేస్లో శుభ్రం చేసుకొని మనం దీపాలు వెలిగించుకోవాలన్నమాట. ఇంకా ఇదిగోండి నేనైతే మూడు నిమ్మకాయలతోని ఐదు దీపాలకైతే ఇలాగా నిమ్మకాయ రసం అంతా పిండేసి వాటిని ఉల్టాగా ఇట్లా డొప్పల్లాగా చేసేసి అందులో నేను పువ్వొత్తులు వేస్తున్నాను అనమాట. నిమ్మకాయ డొప్పల్లో పువ్వొత్తులు వేస్తేనే మంచిగా దీపాలు వెలుగుతాయి. పెద్ద పువ్వు పెద్ద సైజు పువ్వొత్తులు తీసుకొని వెలిగించాలి. కొంచెం కచ్చిగా ఉండేవి కాకుండా కొద్దిగా పండిన నిమ్మకాయలు కొద్దిగా పండినవి తీసుకుంటే ఏంటంటే మనము ఉల్టా చేసినప్పుడు హోల్స్ పడుతూ ఉంటాయి అన్నమాట. అందులో నుంచి నూనె తొందరగా వెళ్ళిపోయి దీపాలు ఎక్కువసేపు ఉండవు అనమాట. కొంచెం కచ్చివి అయితే హోల్స్ పడతాయి. కానీ ఇంకా అక్కడ అమ్మే దగ్గర కచ్చివే ఉన్నాయి. ఇంకా ఆల్రెడీ ఇలా ఉల్టా మలుపుతూ ఉంటే ఒక డొప్పకైతే హోల్ పడింది కూడా. ఇంకా ఎక్కువసేపు కూడా ఉండవు అనమాట. అందులో నూనె ఆగకపోతే ఎక్కువసేపు దీపాలు ఉండవు అనమాట. అందుకని కొద్దిగా పండిన నిమ్మకాయలు తీసుకోవాలి. అలాగని మొత్తం పండినవి కూడా తీసుకోవద్దు అనమాట. ఇంకా నేనైతే ఇదిగోండి డొప్పలు చేసి వాటికి పసుపు కుంకుమలు అద్ది అట్లాగే పువ్వొత్తులు అయితే ఈ విధంగా వేసి ఇంకొక సగం నిమ్మ చెక్కకైతే ఇట్లాగా పసుపు కుంకుమ అద్దిన అనమాట. ఇదైతే అర్ధనారీశ్వరుల స్వరూపంలాగా నేనైతే పూజ చేస్తానన్నమాట. ఇంకా వెనకాల నుంచి ఒక ఆమె అడుగుతుందనమాట, మధ్యలో అలా పెట్టారు ఏంటది అనేసి. ఇది అమ్మవారి స్వరూపము, ఆ అమ్మవారు అయ్యవారు అర్ధనారీశ్వరుల స్వరూపము, పసుపు కుంకుమ అలా అద్ది పెట్టాను అని చెప్తున్నాను అనమాట. ఇంకా అవన్నీ అడుగుతుందనమాట, ఇది ఎలా పెడుతున్నారు మీరు ఏంటి అని తెలియనివన్నీ అడుగుతూ ఉన్నారు. ఇంకా చెప్పుకుంటూ నేనైతే ఫాస్ట్గా పూజ చేస్తున్నాను. నాకేమో ఒకవైపు కాళ్ళు విపరీతంగా నొప్పి లేస్తున్నాయి. ఇంకా నిజం చెప్పాలంటే ఎంత వీలైతే తొందరగా అంత తొందరగా పూజ చేసుకుందామని ఇదిగోండి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఈసారి చేసేసాను ఇలాగా. నెక్స్ట్ టైం అయితే ఏవైనా స్టూల్ అన్నా ఏమైనా తెచ్చుకోవాలి అనుకుంటున్నాను. ఇంకా ఇదిగోండి ఇక్కడ నా పక్కకు కూడా ఏమో పూజ చేస్తుంది. ఇంకా మనం పూజ చేస్తుంటే మధ్యలో వచ్చి అందరూ శ్రావణ మాసం కదా, శ్రావణ మాసం అనే కాదు మామూలుగా ఏ రోజు అయినా కూడా శుక్రవారం శుక్రవారం చాలామంది ఉంటారు, పసుపు బొట్లు ఇస్తూ ఉంటారనమాట. ఇంకా పసుపు బొట్టు తీసుకుంటూ అలా కూడా బొట్టు పెట్టేస్తూ అలాగే ఇదిగోండి నేనైతే పూజ అయితే ఇలాగా దీపాలు అయితే వెలిగిస్తున్నాను అనమాట. ఇంకా నేను ఒక రెండు మూడు దీపాలు వెలిగించి అట్లాగే మా అమ్మాయిని కూడా ఒక రెండు దీపాలు వెలిగించి పెట్టా అనేసి ఇదిగో ఇలాగైతే పూజ చేస్తున్నాను అనమాట. రాహుకాలంలో అమ్మవారికి నిమ్మకాయ దీపాలు వెలిగిస్తే చాలా అంటే చాలా మంచిదండి. అందులో ఈ శ్రావణ మాసంలో అయితే ఇంకా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. వీలైన వాళ్ళు అందరూ తప్పకుండా మాంకాలమ్మ టెంపుల్ కానీ, గ్రామ దేవతాలయంలో కానీ, దుర్గామాత టెంపుల్లో కానీ ఎక్కడైనా సరే రాహుకాలంలో శుక్రవారం కానీ, వీలు కుదరని వాళ్ళు మంగళవారం కూడా మూడు నుంచి నాలుగున్నర మధ్యలో రాహుకాలం ఉంటుందండి. రాహుకాల సమయంలో నిమ్మకాయ దీపాలు అయితే తప్పకుండా వెలిగించండి. ఇంకా నేనైతే అరటిపండు అయితే నైవేద్యంగా ఎక్కించి పసుపు కుంకుమ అలాగే అక్షింతలు వేసి అమ్మవారికి అయితే ఈ విధంగా దీపాలు వెలిగించి నమస్కారం అయితే చేసుకున్నాను అనమాట. నిమ్మకాయ దీపాలు వెలిగిస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయండి. మీరు ఏదైనా మనసులో ఒక న్యాయబద్ధమైన కోరిక కోరుకొని నిమ్మకాయ దీపాలు వెలిగించి చూడండి ఒకసారి, తప్పకుండా కోరిక అయితే తీరుతుంది. ఇంకా నైవేద్యం ఎక్కించి ఇదిగోండి ఆ దీపాలకు ఇలాగా కర్పూర హారతి అయితే ఇస్తున్నాను అనమాట. ఇంకా మనము మనసులో అనుకొని ఇంకా ఐదు వారాలు పదకొండు వారాలు అలా అనుకున్నప్పుడు పసుపు గౌరమ్మను కూడా చేసుకొని మనము పూజ కూడా చేసుకోవచ్చు. కాకపోతే నాకు అసలు కింద కూర్చోవడానికి చాలా ఇబ్బంది అయిపోయింది. ఇంక చెప్తున్నాను కదా, నా మైండ్ అయితే పూజలో కంటే నా నొప్పి మీదే ఎక్కువ ఉండిపోయింది అనమాట. ఇంకా బలవంతంగా చాలా కష్టం మీద లేచిన, ఇక లేచి కొద్దిసేపు ఒక ఐదు పది నిమిషాలు నించుంటే ఇంకా సెట్ అయిందనమాట. ఇంకా తర్వాత ఇక్కడ నాగదేవత విగ్రహాలకు పూజ చేసుకొని, అలాగే ఇంకా గుళ్ళోనే అందరికీ నేనైతే ఇట్లాగా శ్రావణ మాసము ప్రదక్షిణాలు చేసే దగ్గర నించుంటానండి. అందరూ ప్రదక్షిణాలు చేస్తుంటారు కదా, వాళ్ళందరికీ బొట్టు పెడుతూ ఉంటాను అనమాట. నా ఐడియా బాగుందా అండి? ఎలా ఉందో నా ఐడియా కామెంట్ చేయండి. పసుబొట్టు ఇవ్వాలంటే ప్రదక్షిణ చేసే దగ్గర నించున్నాం అనుకోండి, అందరు ఆడవాళ్ళు ప్రదక్షిణ చేసిన వాళ్ళందరికీ కూడా బొట్టు పెట్టచ్చు అనమాట. ఇంకా కొబ్బరికాయ కొడితే ఇలా పగిలిందండి కొబ్బరికాయ అయితే. ఇంకా పంతులు గారికి కొబ్బరికాయ ఇచ్చేసి, అట్లాగే అమ్మవారికి తాంబూలం ఇచ్చేసి, గోత్రనామాలు చెప్పేసి పూజ అయితే జరిపించుకున్నాం అన్నమాట. ఇంకా మా అంకాలమ్మ తల్లి ఇక్కడైతే ఎన్నో ఏళ్ళ నుంచి చాలా అమ్మవారైతే చాలా మహిమగల తల్లి. మేము చిన్నప్పుడు చాలా చిన్నగా ఉండేదండి గుడి అసలు. ఇంకా ఇప్పుడైతే రోజు రోజుకి కూడా గుడి మంచిగా డెవలప్ చేసి చాలా బాగా కట్టారనమాట. ఇంకా అమ్మవారి దర్శనం చేసుకొని ఇంకా తర్వాత ఇదిగోండి మా అమ్మ వచ్చింది గుడికి, మా అమ్మకు కూడా బొట్టు పెట్టేసి తాంబూలం అయితే ఇచ్చానమాట. ఇంకా శ్రావణ మాసం అమ్మవారికి మొదటి తాంబూలం, తర్వాత మా అమ్మకి తాంబూలం అయితే ఇచ్చానమాట పసుపు బొట్టు ఇచ్చి. ఇంకా పైకి వెళ్ళాను. పైకి వెళ్ళిన తర్వాత దుర్గామాత ఆలయం ఉంటుంది పైన. ఇంకా వినాయకుడి దగ్గర కూడా ధూపం చూయించేసి, దీపము ధూపం చూయించేసి ఇదిగోండి వినాయక స్వామివారికి కూడా ఒక అరటిపండు అయితే ఎక్కించాను అనమాట. అమ్మవారి పక్కకే ఇట్లాగా వినాయకుడు అయితే ఉంటాడనమాట.
ఇంకా వినాయక స్వామివారికి కూడా ఒక అరటిపండు అయితే ఎక్కించిందనమాట. ఇంకా పంతులు గారు ఇక్కడ శుక్రవారం శుక్రవారం అయితే కుంకుమార్చన చేస్తారు, ఉత్తర రోజుల్లో కూడా చేస్తారు. మనం ఇంకా నేను పైనకి వచ్చి పంతులు గారి దగ్గరకు వచ్చి ఇదిగోండి ఇక్కడ శ్రీచక్రం ఉంటుంది, అలాగే అమ్మవారి విగ్రహం ఉంటుంది. మనం గోత్రనామాలు చదివించేసి కుంకుమార్చన చేయించుకున్నాను. ఇదిగో నేను చేశాను అనమాట. ఇంకా తర్వాత ఇదిగోండి పంతులు గారు అయితే హారతి అయితే ఈ విధంగా ఇచ్చేస్తున్నారు అనమాట. ఇక్కడ పైన ఇదిగోండి దుర్గామాత ఆలయం అనమాట. కింద మాంకాలమ్మ టెంపుల్, పైన దుర్గామాత ఆలయం. పంతులు గారు అయితే సూపర్ బిజీగా ఉన్నారు. ఇదిగోండి ఇంకా చాలా రోజులైందమ్మా వస్తలేవు అని ఒకటే అంటున్నారు అనమాట. ఇంతకుముందు చాలా వెళ్ళేదాన్నండి నేను. ఓకే అండి, అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ లావణ్య సాంబార్. బాయ్ అండి.